తీసుకోలేదు, వాళ్ళు అప్పీల్ వెళ్ళారు, అప్పీల్లో అలామైంది అని చెప్పేసి. సో ఇక్కడ మాకేంటంటే మేము కేసు తీసుకోవాలనుకుంటే first the commission should consider him as a consumer. కన్జ్యూమరా కాదనేది మేము డిసైడ్ అయిన తర్వాతనే దానికి నంబర్ ఇవ్వడం జరుగుతుంది, అక్కడ నుంచి నోటీస్ పోవడం జరుగుతుంది, ఆపోజిట్ పార్టీ రావడం జరుగుతుంది, ట్రయల్ జరుగుతుంది, తీర్పు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొంచెం అవేర్నెస్ అవసరం లేదు. ఎందుకంటే కన్జ్యూమర్ అంటే ఇప్పుడు చెప్పుకున్నాం ఎవరనేది. ఒక్కొక్క చోట ఏమవుతుంది అంటే వస్తువులు మనం కొంటాం, సేవలు కొంటాం. దేనికోసం కొంటాం? ఒక్కొక్కసారి రీసేల్ కోసం కొంటాం, ఒక్కొక్కసారి కమర్షియల్ పర్పస్ కోసం కొంటాం. అటువంటిప్పుడు ఏమవుతుంది అంటే ఇప్పుడు విఆర్ సిల్క్స్ ఉంది. విఆర్ సిల్క్స్ వాడు ఎక్కడ తీసుకొస్తాడు? ఎక్కడో చెన్నైలోనో బాంబేలోనో కలకత్తాలోనో తీసుకొచ్చి కొనుక్కుంటాడు. వాడు ఇక్కడ తీసుకొచ్చి బిజినెస్ చేస్తాడు. He is not a consumer. ఎందుకు? He purchased goods for the purpose of commerce. దానికోసం కొన్నాడు కాబట్టి, ఏ నేను కూడా కొన్నా కదా, నేను కూడా అతనికి వినియోగదారుడే కదా అని చెప్పి చెప్పడానికి లేదు. అట్లా కొన్ని సందర్భాల్లో రీసేల్ వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఇంకొక ఎక్సెప్షన్ కూడా మనకు వస్తుంది. సపోజ్ ఇక్కడ విఆర్ సిల్క్స్ ఉంది, విఆర్ సిల్క్స్లో కొన్ని శారీస్ కొనుక్కొని ఒకడు సైకిల్ మీద అమ్ముకొని ఊరంతా తిరిగి పోతా ఉంటాడు. He certainly a consumer. ఎందుకనంటే వాడు కూడా కొన్నాడు, వాడు కూడా చీరల వ్యాపారం చేస్తాడు, but he does his business for eking out. కేవలం వాడు జీవనాధారం కోసం, బ్రతకడం కోసం మాత్రమే వ్యాపారం చేస్తున్నాడు. అలా చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కన్జ్యూమర్ కింద వస్తారు. వాళ్ళు కూడా కన్జ్యూమర్లో వచ్చి కేసు వేసుకోవచ్చు.
నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ డే కింద డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ని నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి మనం జరుపుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా కన్జ్యూమర్ అవేర్నెస్ అనేది ఎందుకు ముఖ్యం అంటే ఇది బేసిక్ థింగ్. మనం అందరం కూడా మన రోజువారీ కార్యక్రమాల్లో ఎన్నో పర్చేస్ చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్ ఐటమ్స్ అయితే, డ్రగ్స్ అయితేనేమి, ఇంకా అదర్ నీడ్స్కి మనం అందరం కూడా కన్జ్యూమర్సే. సో కన్జ్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్.
సో బిజినెస్లో ఎథిక్స్ అనేవి ఉండాలి, కొన్ని స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి. ఇవి మెయింటైన్ చేయకుండా నాసి రకం అంటే అడల్ట్రేటెడ్ ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ కానీ, లేకపోతే ఎక్స్పైర్ అయిపోయిన డ్రగ్స్ అమ్మడం కానీ, ఇలాంటి క్వాలిటీ లేక వెంటనే అది పాడవడం, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉండడం, ఇట్లా అవుతున్నప్పుడు చాలా డేంజర్. సో వీటి అన్నిటి దృష్ట్యా మనం కన్స్యూమర్ అవేర్నెస్ అనేది చాలా ముఖ్యం. బాధ్యత ఏమిటి అంటే ఎంఆర్పి ప్రకారం కొనుక్కోవడం, ఎక్స్పైరీ డేట్, డ్రగ్స్ కొంటే ఎక్స్పైరీ డేట్ చూసుకొని కొనుక్కోవడం, తర్వాత ఫుడ్ ఐటమ్స్ పర్చేస్ చేసినప్పుడు కొంచెం చూసుకోవాలి. సో ఫ్యాన్సీ కలర్స్తో షో కొనుక్కోకూడదు. అవి అడల్ట్రేటెడ్ ఆయిల్స్లో అడల్ట్రేషన్ ఉండొచ్చు. సో అవి కన్జ్యూమ్ హెల్త్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. సో బేసిక్గా కొన్ని డ్రగ్స్ డిస్ప్లే చేసి మీకు అక్కడ చూపించడం జరుగుతుంది.
uh, which can, this type of uh, programs we discussed, and madam says that we can conduct a students workshops and also public workshops in cluster university. Because once the workshop started, like the dignitaries which are experienced, you can explain the issues on the students. ఎందుకంటే మీకు ఇక్కడ కన్జ్యూమర్స్ డే అవేర్నెస్ ప్రోగ్రామే మీకు వచ్చింది. తర్వాత మీకు ఒక వర్క్షాప్ స్టూడెంట్స్ కనుక ఫ్యూ డేస్ కనుక పెడితే ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయి, where are the you have to get it అనేది మీరు కనుక చేయగలిగితే స్టూడెంట్స్ బ్రెయిన్స్. ఎందుకంటే ఇక్కడ పెట్టింది రఘువీర గారి మెయిన్ ఉద్దేశం ఏంటంటే students which are main pillars of the society. మీరు ఎడ్యుకేట్ అయితే మీరు సొసైటీలో పది మందిని ఎడ్యుకేట్ చేస్తారు. అలాగే మీరు అదర్ పీపుల్ని చేస్తే సొసైటీలో కూడా ఎడ్యుకేట్ అవుతారు. అందుకని మేము ఏం చేయబోతున్నామంటే ఇందా మేడం గారు చెప్పినట్టుగా ఒక వర్క్షాప్ అలా పెట్టి స్టూడెంట్స్ మూడు క్ల క్లస్టర్ యూనివర్సిటీ కాలేజీలో ముగ్గురు కాలేజీలకి ఒక గ్రూప్ వైజ్గా స్టూడెంట్స్కి కామర్స్ వాళ్ళు, ఎకనామిక్స్ వాళ్ళు, అలాగే జనరల్ పబ్లిక్ లాగా వర్క్షాప్ పెట్టి ఎక్కడెక్కడ లైక్ సీనియర్ ఫ్యాకల్టీ జడ్జెస్ ఉన్నారు, కన్జ్యూమర్స్ వారు ఉంది, అఫీషియల్స్ ఉన్నారు, వాళ్ళతో వర్క్షాప్ పెట్టి we can make use of their expertise. ఎందుకంటే.
తర్వాత మనం ఏదైనా మోసపోతే ఖచ్చితంగా కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళి మనం న్యాయం పొందాల్సిన బాధ్యత ఉంది దాన్ని. ఎందుకంటే మీరు న్యాయం పొందితే మీరు వేరే వాళ్ళకి చెప్తారు, నేను ఇట్లా ఈ షాపులో ఇది కొని మోసపోయాను, లేకుంటే ఈ వస్తు సేవలను వినియోగించుకొని మోసపోయాను, అయితే నేను కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళి న్యాయం పొందాను మీరు పక్క వాళ్ళకి చెప్తే ఆ తద్వారా అది ఒక పెద్ద సైకిల్ బాధ్యతలు కల్పించడం జరిగింది. ఇకపోతే ఈ ప్రతి సంవత్సరం ప్రభుత్వం ఒక థీమ్ ఇస్తారు, ఒక విషయం చర్చనీయాంశం ఇస్తారు. ఆ చర్చనీయాంశంలో భాగంగా ఈ సంవత్సరం వినియోగదారులు ప్రతి సంవత్సరం వినియోగదారులకు ఒక చర్చనీయాంశం ఇచ్చి దాని మీద ప్రతిపాదనలు చేసి ప్రభుత్వానికి హియరింగ్స్, ప్రతి కన్జ్యూమర్ కూడా కోర్టుకు వెళ్ళి ఫిజికల్గా పేపర్లు సమర్పించుకొని డాక్యుమెంట్స్ ఇచ్చి అడ్జర్న్మెంట్స్ జరుగుతూ ఉంటే మాటి మాటికి వాయిదాల చుట్టూ ఫిజికల్గా తిరగాల్సిన అవసరం లేకుండా వర్చువల్ హియరింగ్స్.